Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు లెంట్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయము ఇరవయవ వచనము. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనిడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే యూదా వారికి తమ శత్రువుల మీద విజయము కలుగునని ప్రవక్త అయిన యహజీయేలు తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, నమ్మకములోనే స్థిరమైన స్థిరత్వము ఉంది. నేడు నీవు వేటి యందు నమ్మిక ఉంచుతున్నావు? స్థిరమైన వాటి యందా లేదా అస్థిరమైన వాటి యందా అని ఆలోచించుకొనుము. నీవు అన్ని విషయములలో కూడా స్థిరపడాలంటే దేవుని యందు మాత్రమే నీవు నమ్మిక ఉంచినట్లయితే సర్వకృపానిధియగు దేవుడు నిన్ను స్థిరపరుస్తానని ఒక వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు స్థిరపరిచిన కొందరిని మన పరిశుద్ధ గ్రంథములో గమనించినట్లయితే మొదటిగా దేవుని ప్రజలకు రాయబారిగా ఉండడానికి సమూయేలును దేవుడు స్థిరపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. రెండవదిగా దేవుని ప్రజలకు రాజుగా ఉండుటకు సొలొమోనును దేవుడు స్థిరపరిచాడు. మూడవదిగా దేవుని ప్రజలకు రాబడిగా ఉండడానికి యెహోషాపాతును దేవుడు స్థిరపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. సమూయేలును సము సొలొమోనును యెహోషాపాతును స్థిరపరిచిన దేవుడు ఈ దినాన్న నిన్ను కూడా స్థిరపరుస్తానని నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నీవన్ని విషయములలో కూడా స్థిరపడాలంటే మీ దేవుడైన యెహోవాను మీరు నమ్ముకొనాలి. అప్పుడు మీరు స్థిరపరచబడుదురని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తా ఉన్నది. నీవు దేవుని యందు మాత్రమే నమ్మిక ఉంచినప్పుడు సర్వకృపానిధియగు దేవుడు నిన్ను స్థిరపరిచి బలపరుస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను స్థిరపరచులాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. సమూయేలును సొలొమోనును యెహోషాపాతును స్థిరపరిచిన విధముగా దేవి దినాన్న మమ్మల్ని కూడా స్థిరపరచడానికి నీవు ఇష్టపడుతూ ఉన్నావు. అయ్యా, నీ యందు మేము నమ్మిక ఉంచినట్లయితే నీవు మమ్మల్ని స్థిరపరుస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నావు తండ్రి. నీవు స్థిరపరచులాగన అట్టి కృపను ప్రభు పొందుకునేలాగన అట్టి జీవితాలు మాకు దయచేయమని అడుగుచూ ఉన్నాము. అదేవిధంగా ఈ దినాన్ని ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. మీ హస్తాలకు అప్పగిస్తా ఉన్నాము తండ్రి. ఆయా బిడ్డలకు సమయోచితమైన జ్ఞానము చేత తృప్తిపరచండి, ఆశీర్వదించండి ప్రభు. ఆయా వెళ్ళే ప్రయాణాల్లో వచ్చే ప్రయాణాల్లో మీరు తోడు నీడగా ఉండండి. ఆయా నీ కృప ద్వారా బిడ్డలతో ప్రభు ఎస్ ఎగ్జామ్ రాయడానికి సహాయం దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.